పోరాడతాం, కార్మిక సమస్యలు తీరేంత వరకు పోరాడతాం, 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 కార్మిక సమస్యలు తీరేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలని మరి నిరసిస్తూ ఈ ఆందోళన కార్యక్రమం దేశవ్యాప్తంగా చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా దేశంలో సగభాగం ఉన్నటువంటి ఉద్యోగ కార్మికులకి సంబంధించినటువంటి సమస్యల్ని తుంగలో దొక్కినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు దేశవ్యాప్తంగా కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటి విధానాలు, మరి కార్పొరేట్ ప్రైవేటీకరణ విధానాలు చేపట్టి ముందుకు పోతా ఉన్నారు. ఏవైతే పోరాడి దశాబ్దాల కిందట సాధించుకున్నటువంటి చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలని రద్దు చేసి ఈరోజు కొత్తగా 4 లేబర్ కోడ్లు తీసుకొని వచ్చాడు. అదేవిధంగా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు, ప్రజలకు సంబంధించిన చట్టాలు ఐపీసీ, సిఆర్పిసి, మరి అదేవిధంగా సిపిసి చట్టాలను కూడా దాన్ని కూడా నాశనం చేసి న్యాయ సంహిత పేరుతో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రజలను ఎత్తిన పెనుభారం మోపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే దాన్ని వ్యతిరేకిస్తూనే ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి మనం సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని మరి రద్దు చేస్తూ మరి ఒక విధానాన్ని తీసుకొని వచ్చింది. దాన్ని దేశంలో కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం మాత్రమే సర్క్యులర్ ఇష్యూ చేసి 10 గంటల పని విధానాన్ని తీసుకొని వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చెప్తున్నారు? నేను ప్రజలకు అనుకూలం, రైతులకు అనుకూలం, కార్మికులకు అనుకూలం, ఉద్యోగులకు అనుకూలం అని చెప్తున్నారు కదా, మరి ఏ విధంగా అనుకూలం? మీరు మహిళల్ని నైట్ షిఫ్ట్లో పనిచేసే విధంగా తీసుకొని వచ్చినటువంటి సర్క్యులర్ మొదటగా మీదే. అదేవిధంగా 8 గంటల పని విధానాన్ని తుంగలో దొక్కి 10 గంటలు చేసినటువంటి విధానం కూడా మీదే. సనాతన ధర్మం పేరుతో ముందుకొస్తున్నటువంటి బీజేపీకి కొమ్ము కాసేటువంటి చర్యల్ని ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా 26,000 రూపాయలు కనీస వేతనం ఇచ్చేంత వరకు మరి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలను స్వస్తి చెప్పేంత వరకు, విశాఖ ప్రైవేటీకరణకు సొంత గనులు కేటాయించి ప్రైవేటీకరణ ఆపేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పోరాడి సాధించినటువంటి 8 గంటల పనిదినాన్ని ఈరోజు 10 గంటలకి జీవో తెచ్చినారు, దాన్ని కూడా రద్దుపరచాలని చెప్పి, అంతేకాకుండా కార్మికులకి కొన్నేళ్ళుగా చేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి, 26,000 వేతనం ఇవ్వాలని చెప్పి, వాళ్ళకి పెన్షన్ విధానాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ట్రేడ్ యూనియన్ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అన్ని రకాల అన్ని వర్గాల ప్రజల్ని కూడా ఈరోజు నట్టేట ముంచేటువంటి కార్యక్రమాల్ని రాజ్యాంగబద్ధంగా సాధించుకున్నటువంటి చట్టాలని ఈరోజు నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు లక్షలాది మంది కార్మికులు ప్రాణాల త్యాగ ద్వారా సాధించుకున్నటువంటి 8 గంటల పని దినాలను ఈరోజు కుట్రపూరితంగా మోదీ, అదానీ, అంబానీల కోసం ఈరోజు కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేస్తూ మార్పులు చేస్తున్నటువంటి తీరును మరి కాంగ్రెస్ పార్టీగా అదేవిధంగా వామపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు అన్ని వర్గాలని ఈరోజు నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్ని కూడా ఈరోజు నాశనం చేసే విధంగా తీసుకొస్తా ఉన్నటువంటి విధానాలను పూర్తిగా మరి వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా రద్దు చేస్తూ తీసుకొస్తూ ఉన్నటువంటి ఈ కార్మిక లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఈ 44 లేబర్ కోడ్లను కూడా పూర్తిగా మరి వెనక్కు తీసుకునేంత వరకు కార్మిక సంఘాలతో పాటు విద్యార్థి యువజన సంఘాలు, అన్ని వామపక్ష రాజకీయ పార్టీలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా 11 కార్మిక సంఘాలు, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తన ఆర్థిక విధానాలని అత్యంత వేగంగా తీసుకుని పోతా ఉన్నాడు. మరి వేళ ఈ దేశంలో మరి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినాడు. అదేవిధంగా వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తామని అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ఈ యొక్క 11 సంవత్సరాల కాలంలో ఇవాళ వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించకపోగా ఈ దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడానికి ఇవాళ మొత్తం అంతా కూడా పూనుకుంటా ఉన్నాడు. అదేవిధంగా ఇవాళ మొత్తం అంతా కూడా నూతన మార్కెట్ వ్యవసాయ విధానాన్ని తీసుకొని వచ్చి వ్యవసాయాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్తా ఉన్నాడు. ఇవాళ వ్యాపార నిమిత్తము ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ దేశానికి వచ్చి దోపిడీ చేస్తే కులం పేరుతో మతం పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా మొత్తం అంతా కూడా వాళ్ళకి అప్పచెప్తా ఉన్నాడు. ప్రభుత్వ రంగ సమస్యలన్నీ కూడా నిర్వీర్యం చేసిపోతూ ఉన్నాడు. నిరుద్యోగ సమస్యని పెంచి పోషిస్తూ ఉన్నాడు. మరోపక్క ఈవేళ ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైతాంగ సమస్యలు ఇతిమితే పోతూ ఉన్నాయి. ఈవేళ మొత్తం అంతా కూడా ఈవేళ డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసు మేరకు పంటలకు ఈవేళ గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పాడు. కానీ ఎక్కడ కూడా గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల ఈవేళ రైతుల యొక్క ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. అందుకోసం ఈవేళ ఈ నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈవేళ ఆందోళన బాట పట్టాం. ఇప్పటికైనా సరే ఈవేళ ఆలోచన చేసి ఈవేళ కార్మిక హక్కులను కాపాడాలి, రైతు ప్రయోజనాలు నెరవేరాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నదాత సుఖీభవ పేరుతో అధికారంలోకి వచ్చాడు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పాడు. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ని ఒకవైపున ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు, మరోపక్క ఇవాళ అన్నదాత సుఖీభవని ఇవాళ ఒక సంవత్సరం అయిపోయినప్పుడు కూడా నేటికి కూడా అమలుపరచడం లేదు. అదేవిధంగా గతంలో ఏదైతే సెకీ ఒప్పందాన్ని రద్దు చేస్తామని అధికారంలోకి వచ్చాడు, కానీ ఇవాళ సంవత్సరం కాలంలో ఆ సెకీ ఒప్పందాన్ని రద్దు చేయకపోగా 15,600 కోట్ల రూపాయలని ఇవాళ ప్రజల మీద భారాలు వేస్తూ ఉన్నారు. అందుకోసమే వీటికి వ్యతిరేకంగా ఈరోజు కార్మిక కర్షకులందరూ కూడా ఐక్యమై పోరాటం చేస్తాం. మరో స్వాతంత్ర పోరాటానికి ఈరోజు నాందిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ ఉద్యమాల్ని మరింత తీవ్రంగా తీసుకుపోతామని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ ఉన్నాం.
బ్రిటిష్ పోరాటంలో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని 44 రకాల కార్మిక చట్టాల్లో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 నిబంధనల పేరుతో మొత్తం కార్మిక వర్గానికి ప్రాథమిక హక్కుల్ని ఈరోజు నాశనం చేసేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. సంఘం పెట్టుకోవడానికి హక్కు ఉండే 1926లోనే ఆ భారతదేశ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్న చట్టాన్ని, ఆ చట్టాన్ని ఈరోజు నిబంధనల పేరుతో ఈరోజు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. పిఎఫ్ చట్టాన్ని, ఈఎస్ఐ చట్టాన్ని, కనీస వేతనాల చెల్లింపు చట్టాన్ని, కనీస వేతన చట్టం, గ్రాట్యుటీ చట్టాన్ని, బోనస్ చట్టాన్ని, ఈ రకంగా మొత్తం అన్ని చట్టాలను నాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కేవలం అంబానీ, ఆదాని ప్రయోజనాల కోసం వాళ్ళ ఈరోజు కార్మిక వర్గాన్ని వెట్టి చాకరీ చేయించుకోవడానికి కోసం నా ఆధునిక సమాజంలో ఆధునిక దోపిడీ పద్ధతిలో మోడీ విధానాలు కొనసాగుతున్నాయి. అందుకని ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, కార్మిక కర్షక సంఘాలు దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది పెద్ద ఎత్తున ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నారంటే ఆందోళన. ఈరోజు స్వాతంత్రం ఉద్యమం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద ఎత్తున పోరాటానికి రావడం మేము మొదటిసారిగా అని చెప్పేసి ఈ సందర్భంగా ఇప్పటికైనా మోడీ తన విధానాన్ని మార్చుకోకపోతే పెద్ద ఎత్తున కార్మిక సంఘాలు బుద్ధి చెప్తాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.